హాయ్ అండి, నేను మీ సీతను. అందరూ బాగున్నారా? పిల్లలందరూ ఎంతో ఇష్టంగా తినే జీడిపప్పు అచ్చుని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే కనుక నా వీడియోస్ అన్ని చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. తయారు చేసే విధానం చెప్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అవ్వాలి. నెయ్యి తొందరగా హీట్ అవుతుంది. మీడియంలో పెట్టి వేయించుకోవాలి జీడిపప్పుని. జీడిపప్పు అర కేజీ తీసుకున్నాను. జీడిపప్పు వేయించేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. వేగిపోయాయని మనకి తెలుస్తుంది. నాకు వచ్చేసి రెండు నిమిషాల టైం పట్టింది. నేను మీడియంగా పెట్టి వేయించుకు వేయించుకున్నాను. మనకి లైట్ గోల్డ్ కలర్లో వస్తుందండి. ఇలా అయితే సరిపోతుంది మనకి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. దగ్గరగా చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. అదే బాండీలో బెల్లాన్ని వేసుకుంటున్నానండి. నేను ముందుగానే తురిమి పెట్టేసుకున్నాను. ఈ బెల్లం వచ్చేసి అర కేజీ జీడిపప్పుకి పావు కేజీ బెల్లం సరిపోతుంది. గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నీళ్ళని వేసుకోవటం వల్ల బెల్లం తొందరగా కరిగిపోతుంది. మీడియంలో పెట్టి కరిగించుకోండి బెల్లాన్ని, లేకపోతే తొందరగా పాకం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పాకమంతా పూర్తిగా కరిగిపోయాక వడకట్టేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మనం పాకం రానివ్వాలి. వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. మనకి పాకం వచ్చిందో రాలేదో తెలుసుకోవాలి అంటే ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ బెల్లం పాకాన్ని వేసి దగ్గరగా అని రౌండ్గా కింద గిన్నెకి వేసి కొట్టాలండి. అలా కొడితే కనుక మనకి సౌండ్ వస్తే మనకి పాకం వచ్చినట్లు. నేను అలానే చేశాను. మనకి అరిసెల పాకం గట్టి పాకం వస్తుంది కదండి, అలా వస్తే కనుక కరెక్ట్గా సరిపోతుంది. పాకం కూడా రెడీ అయిందండి. నేను తీసి పక్కన పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఇప్పుడు ఈ గ్యాస్ ఆఫ్ చేసేసుకొని జీడిపప్పు మొత్తాన్ని కూడా ఆ పాకంలో వేసుకుంటున్నాను. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈలోగా ఒక ప్లేట్కి నేతిని కానీ నూనెని కానీ రాసుకొని రెడీగా పెట్టుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఆ బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. మీ కొద్దిగా చల్లారాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నాకు ఆరటానికి పది నిమిషాల పాటైనా పట్టిందండి. రెడీ అయిపోయిందండి జీడిపప్పు అచ్చు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.